Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసి ఉంటే అందరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే సోమవారం, పొద్దుగాలనైతే 5 గంటలకు లేచినాం. పొద్దుగాల 5 గంటలకు లేవడానికి కారణం ఏంటంటే, నిన్న సండే నాకు రిసెప్షన్ అయిపోయేసరికి కొంచెం లేట్ అయింది. చిన్న వర్క్, పెండింగ్ వర్క్ ఉండే స్టూడియోలో, వర్క్ అంతా చేసుకునేసరికి నైట్ 2 అయింది. 2ంటికి మళ్ళీ వచ్చి మధ్య 2:30కు టకటక తొందరగా కొంచెం ఫేస్ వాష్ చేసేసుకొని పండుకుందాం అనుకున్నా, నిద్ర అయితే రాలే. మళ్ళీ నాకు వర్క్ బాగున్నదని చెప్పి మార్నింగ్ 5కి లేచిన, ఇల్లంతా ఊడ్చి తుడిచి కంప్లీట్ చేసినాం. ఇవాళ సోమవారం కాబట్టి దీపాలు అయితే వెలిగించేసుకున్నా ఆల్రెడీ. ఇగో దీపాలు అయితే వెలిగించేసుకున్నా. మామూలు దోశల పిండి అయితే ఇగో రెడీ చేసింది. ఈ ఇల్లు అయితే ఇగో ఈ వాటర్ can ఒకటి కంప్లీట్ క్లీన్ చేసేసుకోవాలి. ఈ గ్యాస్ నేను ఇవాళ మార్నింగ్ 5 ఓ క్లాక్ ఇదంతా తుడుచుకేసుకున్నాను మొత్తం. ఇలా ఈ బాటిల్ కూడా కడగాలి. ఆ can, water can ఇవన్నీ మొత్తం లోపల ఇది మొత్తం కంప్లీట్గా ప్యూరిఫై కడిగేసి వాటర్ పట్టుకోవాలి. ఏమైనా వర్క్ ఉండే ఉంటే మాత్రం నిద్రైతే పట్టడం అంటే కష్టం. అందుకని చెప్పి ఈ ఫిల్టర్ కడుగుదాం అనుకున్నా కానీ ఇంతకుముందు నేను దేవునికి దీపాలు వెలిగించేసినప్పుడు కొంచెం ఏలికి కుంకుమను గంధం ఉండే, అది మొత్తం నీట్గా కడుక్కున్న తర్వాత పొద్దుగాలనైతే ఈ దీపాలు అగరబత్తులు అయితే వెలిగించిన. ఇంకా పొద్దుగాల ఎవ్వరు లేవలే మార్నింగ్. ఇంకెంతసేపు ఉన్నది వాషింగ్ మిషన్? 42 నిమిషాలు ఉన్నది. నిన్న వచ్చేసరికి, రాత్రి వచ్చేసరికి మా మేడంకి ఉన్న డ్రెస్సులు అన్నీ ఓ పక్కకు పెట్టామని చెప్పేసిన. ఎందుకనంటే పొద్దుగాల నేను తొందర లేచేసరికి ఇక బట్టలన్నీ తీసుకొచ్చి వాషింగ్ మిషన్లో వేసేసుకున్నాడు. అందుకని చెప్పి మార్నింగ్ లేచుడుతోనే ఫస్ట్ ఊడవక ముందే వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన. ఎందుకంటే అది ఎట్లా 2 అవర్స్ పడుతుంది, 2 అవర్స్ అయ్యేసరికి బాగా లేట్ అవుతుంది అనుకొని చెప్పి పొద్దుగాల వేసేసిన. ఒకటైతే ఒక ఫిల్టర్ కడిగేసి ఫిల్టర్ నీళ్ళు అయితే పోద్దాం. పోసిన తర్వాత అయ్యో టవల్ ఈడనే ఉండే, టవల్ ఎండేయాలి. మళ్ళీ టవల్ ఎండేయకపోతే ఇది ఇట్లనే ముక్క ముక్క వాసన వస్తుంది ఇక. ఇంత టవల్ ఎండేసుకుంటా. టవల్ ఎండేసుకున్న తర్వాత స్టోరీ మొదలు. అయినా మళ్ళీ దోశలు చేసుకున్న తర్వాత తొందరనే వెళ్ళాలి స్టూడియోకి. ఇప్పుడు మా మేడం ఇంకా లేవలే, లేచేసరికి ఏ 7 అవుతుంది ఏమో. ఇక నేనైతే మరి పోయేది ఉంటే స్టూడియో పోయి వర్క్ చేసుకుని వద్దాం అనుకుంటాను. వాషింగ్ మిషన్ గంట సేపు ఉన్నది కదా, మరి ఒకవేళ ఆటోమేటిక్గా బంద్ అయితే లేవచ్చు. ఇప్పుడు కానీ మనం స్టూడియో పోయి వర్క్ మీద పడ్డాం అనుకో, మళ్ళా ఇంటికి రావాలన్నా, ఇంటికి రావడానికి ఇంట్రెస్ట్, వర్క్ ఇంట్రెస్ట్ ఉన్నది అనుకో, ఆటోమేటిక్గా ఇంటికి రాలేము, కొంచెం లేట్ అయినా మంచిది అనిపిస్తుంది. అందుకే అని చెప్పి చూసిన. సరే పోవుడైతే ఇప్పుడు వాటర్ can కడిగేసిన తర్వాత స్టూడియోకి అయితే పోతా. ఇప్పుడు పోకపోయినా కానీ ఇంకొక హాఫ్ అన్ అవర్ అయినా 1 అవర్ అయినా మా మేడం లేచిన తర్వాత అయినా పోతా. ఇక వాషింగ్ మిషన్లో బట్టలు అదే అవుతుంది, ఇక చూద్దాం. బట్టలన్నీ ఎండినాయా అని తీసి ఇవన్నీ తీసేసి పెట్టి మంచి పని. పాలైతే వచ్చినాయి, చాయ్ పెట్టుడే. పొద్దుగాల లేచి ఈ దీపంతా వెలిగించినాక ఈ పిండిని తీద్దామానే మరి?
ఏ పిండి?
దోశల పిండి.
ఇటు బయటికి తీయాలి.
బయట కొంచెం అయినాక తీద్దామా? చాయ్ తాగినాక. పులి నేను పొద్దుగాల చూడలే కానీ పులి అంటే కలపలే నేను.
ఇప్పుడు ఎట్లా చాయ్ దెబ్బ దిక్తే.
రైట్. దగ్గులు బాగా వస్తున్నాయి.
మళ్ళీ వాతావరణానికి ఎంత మనం పులుపు ఏం తినకపోయినా కానీ
దగ్గు వస్తుంది. చాయ్ తాగిన తర్వాత దగ్గొత్తాంది. ఎందుకంటే బాగా తగ్గింది అనుకో, మా బిడ్డలు ఎత్తా అని భయానికి బయటికి పోయి దగ్గుడు అవుతుంది. అందుకని చెప్పి సైలెన్స్ ఉన్నా. ఇక మా మేడం అయితే దోశల పిండి తింటుంది. సారీ, ఫ్రెష్ అప్ అయినట్టున్నారు మా వాళ్ళు. దేవుణ్ణి అయితే మొక్కుతాంది. స్టార్టా? ఎన్నేద్దాం ఫస్ట్ దోశలు?
ఇయ్యాలి ఇక. అత్తమ్మలకి ఇయ్యాలి కదా.
అత్తమ్మలకి ఇద్దాం ఫస్ట్. తర్వాత వావ్, సూపర్.
ఇచ్చిన తర్వాత. మస్తు కురిసింది.
ఇది చట్నీ.
చట్నీ చేసిన.
ఓకే, చల్లగైన పక్క పెట్టే ఏంది? ఇంకోటి, ఇంకో చట్నీ.
ఇది గట్టి చట్నీ.
గట్టి, అది ఇది గట్టి చట్నీ, అది కొంచెం పల్చ చట్నీ. ఇది కొంచెం
టమాటాలు వేసిన, అది ఓన్లీ పల్లి చట్నీ.
ఓకే. ఇది మంచిగా పులుసుకుంటే ఒక్కొక్కరు అయితే నా రెండు మూడు రాయలు అయ్యేటట్టు చేసుకుంటారు, కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మరి అలా సోడా వేసి కలపద్దా?
వేసిన, సోడా నైట్ వేసిన. ఒక్క రోజు మందం అయితే మిగిలితే ఒక సాయంత్రం నుండి వేసుకోవచ్చు అని.
ఇది కూడా కరెక్టే.
ఇక మళ్ళీ ఇప్పుడు బాగా తినబుద్ధి అయితే మళ్ళీ పల్లి చట్నీ బాగా తిన దగ్గు బాగా వస్తుంది.
దగ్గు లేస్తుంది ఘోరంగా అంటే ఘోరంగా. నాకు ఇంత దగ్గు లేవడానికి కారణం ఒక రీజన్ ఉన్నది. ఏంటి?
లడ్డూలు, బాలుషలు, జిలేబీలు, ఇంకా రెండు రెండు తినాలి.
నేను నిన్న మొన్న ప్రోగ్రామ్స్, ఫార్మాలిటీస్, పెళ్లి, రిసెప్షన్ ఈవెంట్స్లల్లా, పెళ్ళప్పుడు లంచ్ టైంలో లడ్డు పెట్టిర్రు. ఫార్మాలిటీస్లో అప్పుడు అందరు పెళ్లి కొడుకుని చేసినప్పుడు, పెళ్లి కూతురుని చేసినప్పుడు, ఈవెంట్స్లో చేసినప్పుడు వాళ్ళు అదేమంటారు దాన్ని, కలాకండ్ అంటారు. కలాకండ్ లాగానే ఉంటుంది అది.
పేడనా?
పేడ కాదు, రౌండ్ది కాదు, మొత్తానికి అయితే కలాకండ్ టైప్ ఉన్నది. కస్టమర్ల ఈ క్లయింట్స్ ఏందో మేము ఫోటోలు తీసేటప్పుడు తింటారా బిడ్డ అంటే, సరే అమ్మ ఒకటి అని అన్నారు.
వాళ్ళు కూడా ఆలస్యం.
ఎట్లా? వాళ్ళు అడిగి దగ్గచ్చింది వాస్తవానికి. రెండు ఇచ్చారు కానీ వాళ్ళు బాగా మనకు తెలిసిన వాళ్ళు అని చెప్పి ఒక రెండు ఇస్తా అన్నారు, కానీ రెండు వద్దమ్మా, ఎందుకంటే తెల్లారి మనం ఫోటో తీసేటప్పుడు వాయిస్ రావాలి కాబట్టి ఒకటైతే నేను వీడియోగ్రాఫర్ ఒకటే చెరిసగం తిన్నాం.
తెలిసిన వాళ్ళని.
ఇక నేనంటే సగమే తిన్నా, ఎందుకంటే మాకు కెమెరా
రన్నింగ్లు ఉన్నాయి కదా, దగ్గు సట్టి.
ఇగో ఇది వాయిస్ వస్తలేదు నాకు. నిన్న రిసెప్షన్లో కూడా, నిన్ననా?
పోనీ పాపం అని సడి దగ్గున్నాయి, ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఈవెంట్స్ ఉన్నాయి అని మిరియాల చాయ్ వేసి
మిరియాల చాయ్ చేస్తే అక్కడనేమో జిలేబులు, లడ్డూలు తిన్నాం. ఫార్మాలిటీస్ అప్పుడు జిలేబీ తిన్నాం, పెళ్ళప్పుడు లడ్డూలు తిన్నాం. నిన్న రిసెప్షన్ అప్పుడు సండే రోజు మొత్తం మటనే కాబట్టి చికెన్ అంటే స్వీటు, సారీ, నిన్న డబల్ కా మీఠా పెట్టారు, మర్చిపోయినా. నిన్న డబల్ కా మీఠా కూడా తిన్నా. అందుకని చెప్పి ఆ వాయిస్ దగ్గు ఇక పోతలేదు, అందుకని చెప్పి కొంచెం మెల్ల తీసుకున్నా. ఫుల్ వర్క్ ఉండే, పొద్దుగాల లేచి వెళ్ళినా కదా, మళ్ళీ నేను వచ్చేసరికి మా మేడం
వాతావరణం చల్ల చల్లగా ఉన్నాయి, అవన్నీ తీయటి తినేసరికి
తీయటి తీసానికి పొద్దుగాల 5 గంటలకు లేచి దేవుని దీపాలు ఎంత వెలిగించి అంతే వాషింగ్ మిషన్ లేచి స్టూడియో పోయి నేను ఇప్పుడు 8:20కి నేను వస్తాను. మా మేడం బట్టలు ఎండేసింది. ఒక వీడియో క్లిప్ ఒకటి తీసుకున్నా, పాలు వచ్చిన చాయ్ అయితే తాగిన. ఇక దోశ అయితే ఇప్పుడైతే తింటా. తిని ఫాస్టింగ్ కాబట్టి నేను ఇవాళ ఫాస్టింగ్ కాబట్టి మళ్ళీ రాత్రి 7:30 8 కంటే ఇప్పుడు నేను నాలుగైదు తిన్నా, రెండు మూడు తిన్నాను అనుకో, మూడు తిన్నాక ఇక మళ్ళీ మధ్యాహ్నం దాకా ఇంటికి రాను. సాయంత్రం రాత్రి 7 గంటలకు వచ్చినప్పుడే.
అందుకనే దోశలు చేసిన.
మళ్ళీ ఇప్పుడు నేను ఇంటికి రాను ఖచ్చితంగా, నాకు వర్క్ బాగున్నది.
ఇప్పుడు స్టార్ట్ చేసిన, నిన్న నానబెట్టిన దోశల పిండి.
పోయిన నిన్నటి ఈవెంట్స్ అన్ని మొత్తం కాపీ చేసుకున్న సరికి ఈ టైం అయిపోయింది అన్నట్టు చెప్పే అన్ని. ఈ దోశలు ఇది ఫస్ట్ రెండు మమ్మల్కి ఇద్దాం, ఎందుకంటే తింటారు వాళ్ళు.
ఫస్ట్ ఎందుకు ఈ దోశల పెనంకి ఏమైందేమో, మంచిగా అత్తలేవు ఇయ్యాలి, ఎట్లా
అత్తది మంచిగానే, దోశలు ఫుల్ ఫాస్ట్ ఉంటుంది.
నువ్వు ఒకసారి దోశల పెనం గీకినట్టు.
నేను గీకలే దోశల పెనం.
అందుకే దోశలు మంచిగా అత్తలేవు.
ఎందుకు అత్తలే? నేను గీకలే, నేను దాన్ని తోమేటప్పుడు మంచిగానే తోమినా నేను.
తోమేటప్పుడు కాదు, వేసేటప్పుడే గీకి.
వేసేటప్పుడు అంటే తెలియదు ఇక. నాకు వేసేటప్పుడు సంగతి తెలియదు. దోశ, దోశ, దోశ. రైట్.
ఇది కొంచెం ఎర్రగా రాలేదు అనుకోవద్దు, ఎందుకంటే శనగపప్పు వేయలే.
ఎర్రగా అయితే చక్కెర వేసేయ్.
ఎర్ర ఎర్రగా అవుతాయి. ఎర్రగా వస్తుంది కావచ్చు అని చూసిన.
కంప్లీటెడ్. ఈ అన్ని దోశలు ఇట్లనే వేసేసుకోండి. ఏ తినుడే. మా స్మైలీ గాడు లేచిండు రాత్రి పాపం 3-4 రోజులు అయినా స్టూడియో ఈవెంట్లో పోతా అంటే పాపం ఫోన్ చేసి డాడా డాడా అంటాను. ఇక మమ్మీ ఏం చేసింది చెప్పురా. అగో గదేంటి చెప్పు. దోశ, దోశ ఎట్లా తింటావురా నువ్వు? ఇయ్యో జేజనా, నువ్వు తానం చేయలే కదా ఇంకా. జేజన్ మొక్కుతావా? మొక్కు మరి.
బాగా తానం చేయకముందే.
మొక్కుతావా? మొక్కు, రెండు చేతులతో మొక్కవు జేజని. పాపం సోమవారం రోజు మొక్కుతుంది మా బిడ్డ పాపం. అమ్మ బి. ఇప్పుడు నువ్వు అగరబత్తి ఎట్లా ముట్టి, నువ్వు ముట్టి, నువ్వు తానం చేయలే కదా, తానం చేయలే కదా, నువ్వు ఎట్లా ముట్టిస్తావు?
అది అమ్మ ముట్టించిందాక మొన్న శనివారం రోజు నువ్వు మీది కదా.
బుయ్యి. ఎట్లా ముట్టిస్తారు అగరబత్తి? బుయ్యి, బుయ్యి.
జేజకి ఎట్లా ముట్టుతారు?
ఆ? ఈ నేను బుయ్యి పోయినా, ఎన్ని రోజులు పోయినా చెప్పురా అందరు బుయ్యి.
బుయ్యి పోయినవాడు కదా. 3.
3. 3 డేస్ పోయినా? మామ దగ్గర పోతావా? ఎప్పుడు పోతావు ఊరికి? ఎప్పుడు పోతావు మరి మామ దగ్గరికి? ఎప్పుడు పోతావు? ఆ? ఎన్ని? పప్పు.
ఇడ్లీ, దోశ, వడ మస్తు అంటది.
ఇడ్లీ అనరా, ఇడ్లీ, వడ.
ఇడ్లీ.
వడ.
ఇగో ఇడ్లీ అను. దోశ.
ఇట్నా దోశ. ఇక సరే. ఓకే మరి బాయ్, హాయ్ చెప్పు అందరు. Good morning, good morning. పప్పు.
ఇడ్లీ.
మా పాప పొద్దుగాల లేస్తే మా అమ్మ అయ్యో పాపడాలు కాల్చింది అయితే ఇచ్చింది. దోశలు ఎత్తానా? పప్పుచారు చేసిందా?
పప్పుచారు వేసి అప్పడాలు కాదు, చారు చూసి అప్ప అప్ప అని తినులే కదా, ముంగడ పెట్టుకున్నాడు కావాలి.
నాకైతే ఈ దోశలు నేను తింటా. స్మైలీ, కొంచెం కొంచెం తిను. ఆ? నాకు అద్దు. సరే, ఇయ్యి మరి. ఈడ పెట్టు, ఆడ పెట్టు. ఒక్కొక్క. ఫ్రెండ్స్, లాస్ట్ వరకు మన ఛానల్ ఎవరైనా చూసి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.